నెల్లూరు రైల్వే స్టేషన్లో అక్రమంగా తరలిస్తున్న గంజాయిని రైల్వే పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు నెల్లూరు రైల్వే సర్కిల్ ఇన్స్పెక్టర్ సుధాకర్ నిందితుల్ని మీడియా ఎదుట హాజరుపరిచి వివరాలు వెల్లడించారు. టాటానగర్ ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ రైల్ జనరల్ కోచ్లో తనిఖీలు చేయడం జరిగిందన్నారు. ఈ తనిఖీల్లో ముగ్గురు నిందితుల వద్ద మొత్తం ఏడు పాయింట్ ఏడు గంజాయి ఉన్నట్లు గుర్తించామన్నారు. వెంటనే వారిని అదుపులోకి తీసుకుని గంజాయిని సీజ్ చేశామని చెప్పారు. ముద్దాయిలపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించామని తెలిపారు. ఈ సమావేశంలో రైల్వే పోలీసులు, సిబ్బంది పాల్గొన్నారు.
కష్టపడిన దానికి ఫలితం దక్కాలి.
రైల్వే స్టేషన్లో ఏకకాలంలో నెల్లూరు, గూడూరు, కావలి రైల్వే స్టేషన్లో తనిఖీలు నిర్వహిస్తుండగా ఒరిస్సా నుంచి చెన్నై, బెంగళూరు వెళ్ళేటటువంటి ఎక్స్ప్రెస్ని తనిఖీ చేయగా ఒరిస్సా ఒరిస్సా నుండి వెళ్ళేటటువంటి కొల్లాపూర్ వెళ్ళేటటువంటి ఎక్స్ప్రెస్ని తనిఖీ చేయగా దాంట్లో ఒక ముగ్గురు వ్యక్తుల్ని మేము ప్లాట్ఫామ్ నెంబర్ త్రీ నందు ముగ్గురు వ్యక్తుల్ని మేము అదుపులో తీసుకున్నాము. వారి దగ్గర నుంచి దాదాపుగా సెవెన్ పాయింట్ సెవెన్ కేజెస్ గాంజాని వాళ్ళని వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళల్లో ఏ వన్ మహమ్మద్ సమీర్ గాను, నెక్స్ట్ ఏ టూ దీపక్ గాను, నెక్స్ట్ మూడో వ్యక్తి హర్షవర్ధన్గా గుర్తించి ముగ్గురు వ్యక్తుల నుంచి ఈ గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. మా శ్రీయుత ఎస్పీ రాహుల్ మీనా గారి ఆదేశాల ప్రకారం ర్యాండమ్ చెక్కింగ్ చేస్తుండగా రైల్వే స్టేషన్లో ఈ ఒక ఒక టీమ్గా ఫామ్ అయ్యి సర్కిల్లో ఉన్నటువంటి ఎస్ఐలందరూ కూడా ఈ యొక్క ఆపరేషన్లో ఉన్నటువంటి ఎవరైతే ప్రతి ఒక్క స్టే ఒరిస్సా నుంచి వచ్చే ప్రతి స్టే ప్రతి ట్రైన్ని పోలీస్ స్టే మన రైల్వే స్టేషన్లో చెక్ చేస్తుండగా మనకి ఇది జరగడం జరిగింది. మనకి పట్టుబడ్డ ముగ్గురు కూడా తమిళనాడు, బెంగళూరుకు చెందినటువంటి వ్యక్తులు. సుమారు వారి వయసు ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఉంది. ముగ్గురు వయసు కూడా యంగ్స్టర్స్, చిన్న చిన్న పనులు, కూలీ పనులు చేసుకుంటూ జీవిస్తూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళ వద్ద నుంచి మనం ఈరోజు తీసుకోవడం జరిగింది. మనకి ఎక్కువ కూడా ఈ గంజాయిని కట్టడి చేయాలన్న ఉద్దేశంతో గౌరవనీయులైనటువంటి జీ డీజీ గారు మరియు డిఐజీ గారి ఆదేశాల ప్రకారం మా టాస్క్ ఫోర్స్ ఇన్ఛార్జ్ అయినటువంటి గుంతకల్ టాస్క్ ఫోర్స్ ఈ ఈ గుంతకల్ రైల్వే డివిజన్కి మా డిఎస్పీ గారు ఇన్ఛార్జిగా నోడల్ ఆఫీసర్గా ఉన్నారు. ఆయన యొక్క ఆదేశాలు, అతని యొక్క గైడెన్స్తో మా రాహుల్ మీనా ఎస్పీ గారి యొక్క గైడెన్స్తో మేము ఇది క్యాచ్ చేయడం జరిగింది.
ఈ దినాన్న వాళ్ళని మేము అదుపులో తీసుకొని వారి స్వాధీనం వారి దగ్గర నుంచి సెవెన్ పాయింట్ సెవెన్ కేజీస్ గంజాయిని స్వాధీనం చేసుకుని వాళ్ళని రిమాండ్ విధిస్తాం, రిమాండ్కి పంపడం జరిగింది.
సార్, సుమారు దీని ధర ఎంత ఉంటుంది సార్ పబ్లిక్ మార్కెట్లో?
ఇది పబ్లిక్గా అంటే తప్పు, దీనిని వాళ్ళు కొనుక్కునేది తక్కువగానే కొనుక్కుంటుంటారు. ఇప్పుడు అది అది అంటే ఎండ్ పాయింట్ చేరేటప్పటికి పది నుంచి పదిహేను పదిహేను కేజీ పదిహేను నుంచి పదిహేను వేలకు పోయేటటువంటి అవకాశం ఉంది. సుమారుగా లక్ష రూపాయల పైనే ఇది గంజాయి వాల్యూ ఉంటుంది మనకు పట్టుబడినటువంటి గంజాయి.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.